Hi friends, Kalalokam ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో ఒక నెమలిని చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేయడం ద్వారా మీకు వచ్చిన కల యొక్క అర్థాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఎలాంటి కల వచ్చిందో ఆ కల యొక్క అర్థాన్ని తెలుసుకోండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో ఒక నెమలి కనిపిస్తే, అంటే ఒక నెమలిని ఊరికనే అలా చూసినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో అదృష్టం కలుగుతుంది. అంటే మీరు చేసే పనుల్లో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే చాలా నెమళ్ళు ఒకే చోట ఉన్నట్టు కలలో కనిపించినట్లయితే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే అవి రాబోయే రోజుల్లో తీరిపోతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితంలో ప్రశాంతంగా ఉంటారని ఈ కల మీకు సూచిస్తుంది. మీ కలలో ఒక నెమలి నాట్యం చేస్తున్నట్టు కలలో కనిపిస్తే డబ్బుకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే అవి రాబోయే రోజుల్లో తీరిపోతాయి. అలాగే మీ ఆస్తులు పెరుగుతాయని, మీరు ఆర్థికంగా స్థిరంగా ఉండబోతున్నారని ఈ కల యొక్క అర్థము. అలాగే నెమలి ఈకలను కలలో చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ కోరికలు తీరబోతున్నాయని చెప్పవచ్చు. మీ కలలో నెమలి గుడ్లను చూసినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. ఇలాంటి కల సంతానం లేని వారికి వచ్చినట్లయితే వారికి సంతానం కలిగే అవకాశం ఉందని ఈ కల యొక్క అర్థము. మీ కలలో నెమలి మీద స్వారీ చేస్తున్నట్టు కలలో కనిపించినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ఆకస్మికంగా పెద్ద మార్పు జరిగే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఆకస్మికంగా పెద్ద మార్పు జరగడం వల్ల మీరు సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఒకవేళ నెమలి చనిపోయినట్టు కలలో వచ్చినట్లయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. మీరు చేసే పనుల్లో నష్టాలు కలిగే అవకాశం ఉంది. మీరు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలని ఈ కల మిమ్మల్ని సంకేతిస్తుంది. అలాగే మీ కలలో నెమలి ఈకలను మీరు ఇంటికి తెచ్చుకుంటున్నట్టు కలలో కనిపిస్తే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. మీ కలలో నెమలితో మీరు ఆడుకుంటున్నట్టు కలలో కనిపించినట్లయితే ఇది ఒక మంచి కల. మీరు మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కలల అర్థాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కల వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం.